హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ఈ వీడియోలో వచ్చేసి జాక్ నా ఎఫ్ఐ మిషన్ గురించి అండి. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందని తీశాను. చూడండి, ఇక్కడ మిషన్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మనకు రెండు ఇస్తాడు థ్రెడ్స్ పెట్టుకోవడానికి. చూస్తున్నారు కదా, మిషన్ అయితే చాలా బాగా రన్ అవుతుందండి. కొత్తగా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ బటన్ మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కింద నుంచి వైర్ ఉంటుందండి, అది వచ్చేసి స్టెప్లైజర్కి పెట్టుకోవాలి. స్టెప్లైజర్ నుంచి స్విచ్ బోర్డుకి పెట్టుకోవాలి. స్టెప్లైజర్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి, కరెంట్ ఎక్కువ తక్కువగా వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. చూడండి, స్విచ్ ఆన్ చేయగానే మనకి ఇక్కడ ఒక లైట్ అయితే వచ్చేస్తుంది. మనకు వెలుతురు ఎక్కువగా ఉంది అనుకుంటే లైట్ ఆఫ్ చేయొచ్చు, లేదు మాకు వెలుతురు తక్కువగా ఉంది అన్నప్పుడు లైట్ వేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే చిన్న బటన్ అనేది ఇస్తాడు, చూపిస్తాను చూడండి ఇక్కడ మీకు. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఈ బటన్ ఇస్తాడు. ఈ బటన్ ఆన్ ఆఫ్ చేసుకుంటే మనకు లైటింగ్ అనేది వస్తుంది. చూడండి, ఇలా వెలుతురు తక్కువగా ఉన్నప్పుడు వేసుకోవచ్చు, వెలుతురు ఎక్కువగా ఉంటే అవసరం లేదు, లేదు వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుంది మిషన్ అయితే. చూడండి, ఇక్కడ చాలా బాగుంది మిషన్ వచ్చేసి, చూస్తున్నారు కదా. ఇలా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అండి, ఆయిల్ కనిపిస్తుంది, కింద ఉంటుంది ఆయిల్ వచ్చేసి. మనం మిషన్ కుడుతున్నప్పుడు పైకి కనిపిస్తుంది. ఇది వచ్చేసి బాబిన్ థ్రెడ్ ఎక్కించుకోవడానికి. చూడండి, ఇక్కడ నుంచి దారం పెట్టేసి ఈ పైన ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ నుంచి తీసేసుకొని ఇక్కడ ఒక హోల్ ఉంది చూడండి, అక్కడ ఒక హోల్ నుంచి తీసుకొని ఆ రింగ్ చుట్టూ చుట్టేసుకొని మళ్ళీ ఈ హోల్లోంచి తీసి ఇక్కడ బాబిన్ పెట్టి బాబిన్కి చుట్టేసి ఇది ఇలా లాక్ చేసేసి మనం టంచన్ అనేది పైకెత్తి పిడిలు తొక్కితే దారం అనేది చుట్టుకుంటుందండి. అయిపోయిన తర్వాత అదే అలా దూరం వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక్కడ కత్తెర ఉంటుంది చిన్నపాటిది, అక్కడ నుంచి కట్ చేసుకొని తీసేసుకోవచ్చు. ఒకసారి ఎక్కించేటప్పుడు తీస్తానండి వీలైతే. చూడండి, ఇది వచ్చేసి సేమ్ మనము కొద్ది కొద్దిగా స్టిచ్చెస్ 1 2 3 వేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని ఇలా నొక్కితే 2-3 స్టిచ్చెస్ అయితే పడతాయి. ఇది వచ్చేసి టంచన్ అండి, మనము టైట్ కుట్టు రఫ్ చేసుకోవడానికి అనమాట. ఇలా అంటే రఫ్ అయిపోతుంది. ఇది వచ్చేసి కుట్లు ఎక్కువగా తక్కువగా. ఇటు చూడండి, ఇటు తిప్పుకుంటే సన్న కుట్టు వచ్చేస్తుంది. నేనైతే 2.5లో పెట్టేసి కుడతాను. ఇటు 3 4 5 పెడితే పెద్ద కుట్టు వస్తుందండి. మనకు పెద్ద కుట్టు అనేది పెద్దగా అవసరం ఉండదు కదా, 2.5 పెట్టుకుంటే బ్లౌజ్కి మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి స్పీడ్ అండి, ఇలా మైనస్ నొక్కితే తగ్గుతుంది, ప్లస్ నొక్కితే పెరుగుతుంది. నేనైతే స్టార్టింగ్లో కదా 20 నుంచి 25 మధ్యలో పెట్టి కుడుతున్నానండి. ఇంకా ప్రాక్టీస్ అయిన తర్వాత ఎక్కువగా పెట్టి కుట్టుకోవచ్చు. నేను తీసుకొని కొన్ని రోజులే అవుతుంది కదా. చూడండి, ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఒకటి ఇస్తాడు, ఇది ఇలా లేపితే టంచన్ అనేది పైకి లేస్తుంది అనమాట. చూడండి ఇలా, కానీ చాలా టైట్గా ఉంటుంది. ఇలా అంటే టంచన్ అనేది పైకి లేస్తుంది. మనం బాబిన్ థ్రెడ్ ఎక్కించుకునేటప్పుడు ఇలా పెట్టేసుకొని ఎక్కించుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి మిషన్ అయితే, తీసుకోవచ్చు. రోజుకి ఒక 4-5 బ్లౌజులు కుడతాం మేము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసేసుకోండి. మనం ఎక్కువ స్ట్రెయిన్ అయిపోమన్నమాట, ఈజీగా ఆడుతూ పాడుతూ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయొచ్చు. ఇలా సౌండ్ అయితే అస్సలు రాదండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు దారం ఒక్కొక్కసారి ఇరుక్కపోయి ఎర్రర్ పడుతుందండి. అప్పుడు పడ్డప్పుడు మనం నీడిల్ అనేది వెనక్కి తిప్పేసుకుంటే, నీడిల్ కాదండి అది ఉంటుంది కదా సైడ్ వీల్, దాన్ని వెనక్కి తిప్పేసుకుంటే అది వచ్చేసి మనం థ్రెడ్ అనేది వెళ్ళిపోతుంది. స్టార్టింగ్లో నాకు అయ్యింది అలానే, నేను చాలా భయపడిపోయాను. ఎర్రర్ 1 అని వచ్చేసింది. ఇంకా మిషన్ తీసుకున్న తనకి ఫోన్ చేస్తే ఏం పర్వాలేదక్క, దారం ఇరికినట్టుంది, వీల్ని వెనక్కి తిప్పండి ఊడిపోతుంది దారం అని చెప్పాడు. అలానే చేశాను. ఇక్కడ ఇలా స్పేస్ ఇస్తారండి. ఇలా మనం మార్కర్ పీసులు, బాబిన్ థ్రెడ్స్, నీడిల్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవడానికి. ఇక్కడ ఇంకొకటి దారాలు పెట్టుకోవడానికి ఇలా ఒకటి కేస్ లాంటిది ఇలా బాక్స్ ఇస్తాడు, దాంట్లో దారాలు పెట్టుకోవడానికి ఇలా ఉంటుందండి. కింద వచ్చేసి ఇక్కడ చూడండి పీడీలు ఉంటుంది. నేను పీడీల పైన అయితే క్లాత్ వేసుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం హీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట, బాడీ ఇంకా హీట్ అయిపోతుందని చాలామంది చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా క్లాత్ వేసుకొని కుడుతున్నాను. ఎక్కువగా ఏం కుట్టాను, కాకపోతే నాకు కొంచెం క్లాత్ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ముందుకు వెనక్కి, ముందుకంటే నడుస్తుంది, వెనక్కంటే ఆగిపోతుంది. ఇది ఉంది కదా, ఇది ఇలా అంటే అలా పాదం ఎత్తుతుంది అనమాట. మనం చేత్తో కాకుండా ఇలా పాదంతో మోకాల దగ్గర ఉంటుందండి, మోకాలతో నొక్కితే చూడండి ఇక్కడ నేను చూపిస్తాను. ఇలా అంటే మనకు అక్కడ పాదం లేస్తుంది. ఇలా అనడం అలవాటు చేసుకోవాలి అవసరమైనప్పుడల్లా. ఇలా ఒక 1 డే అండి, 1 డే స్టిచ్చింగ్ చేస్తే దీని మీద మొత్తం వచ్చేస్తుంది, ఏమి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఫస్ట్ రోజు అయితే నేను అసలు కుట్టగలనా అనుకున్నాను, తర్వాత అయితే బాగానే ప్రాక్టీస్ అయిపోయానండి. చూడండి ఇక్కడ వచ్చేసి పిడేలు ఇది ఇలా ఉంటుంది. ఇదంతా చాలా స్టాండర్డ్గా ఉందన్నమాట. మిషన్ మొత్తం వచ్చేసి చాలా స్టాండర్డ్గా ఉంది. మిషన్ వచ్చేసి చాలా వెయిట్ అయితే ఎక్కువగానే ఉందండి. ఒక 30 కేజీస్ ఉంటుండొచ్చు హెడ్ ఒకటి వచ్చేసి. మనం లేపలేము దీన్ని. మిషన్ హెడ్ లేపితే కింద ఆయిల్ ఉంటుంది, అక్కడ ఆయిల్ మనం అప్పుడప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. థ్రెడ్ చూడండి ఇలా అక్కడ పెట్టేసుకొని అక్కడ నుంచి ఆ హోల్లోంచి తీసుకొని నీడిల్లోకి ఎక్కించుకునే చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకొని వచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను దారం పెట్టాను చూడండి ఇక్కడ. ఇలా ఇలా పెట్టేసుకొని హోల్లో నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకొని ఈ రెండు హోల్స్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ సేమ్ మనం మామూలు చిన్న మిషన్ ఉన్నట్టే ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇలా మన గుర్తులు పెట్టుంటాయి. మనకు మిషన్ టెక్నీషియన్ వచ్చినప్పుడు ఫిట్టింగ్ చేయడానికి వచ్చినప్పుడు ఒకసారి చూపిస్తే అర్థమైపోతుంది, అంతే, చాలా ఈజీ. దీంట్లో ఆయిల్ ఎక్కడ ఉంటుందంటే కింద ఉంటుందండి, మిషన్ కింద. అది చేంజ్ చేసుకునేటప్పుడు ఒకసారి వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే ఇంతే తీసానండి. ఇంకా నేను వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తున్నందరికీ thank you.